కాలంతో పాటు వ్యవసాయ తీరుతెన్నులు కూడా మారుతూ వస్తోంది. పంట సాగుకు ఒకప్పుడు వర్షమో బావులో ఆధారంగా ఉండేవి. క్రమేణా ఆధునికత తోడే బిందు, తుంపర సేద్యాలు అందుబాటులోకి వచ్చి నీటి ఎద్దడిని ఎదుర్కొనేలా చేశాయి. ఇప్పుడు వాటి స్థానాల్లో laser spray, లేజర్ డ్రిప్ పరికరాలకు విపరీతమైన డిమాండ్ ఏర్పడుతోంది. అనంతపురం జిల్లాలో ఇదివరకు బిందు, తుంపర సేద్య పరికరాలతో లక్షల ఎకరాల బీడు భూములను సాగులోకి తెచ్చిన అన్నదాతలు ఇప్పుడు లేజర్ డ్రిప్, laser spray పరికరాలతో అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. ఈ లేజర్ స్ప్రేలపై పనితీరును నేలతల్లి స్పెషల్ స్టోరీలో ఇప్పుడు చూద్దాం పదండి.
లేజర్ టెక్నాలజీని ఉపయోగిస్తూ అతి తక్కువ నీటితో ఎక్కువ విస్తీర్ణంలో అద్భుతమైన ఫలితాలు సాధించే ప్రయోగాలకు శ్రీకారం చుట్టారు. లేజర్ టెక్నాలజీ ఏంటి, రైతులు ఏ రకంగా ఉపయోగించుకుంటున్నారు, లేజర్ టెక్నాలజీతో ఎటువంటి పరికరాలు అందుబాటులో ఉన్నాయి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
పంట సాగుకు ఒకప్పుడు వర్షమో బావులు ఆధారంగా ఉండేవి. క్రమేణా ఆధునికత తోడై బిందు, తుంపర సేద్యాలు అందుబాటులోకి వచ్చి నీటి ఎద్దడిని ఎదుర్కొనేలా చేశాయి. ఇప్పుడు వాటి స్థానాల్లో laser spray, లేజర్ డ్రిప్ పరికరాలకు విపరీతమైన డిమాండ్ ఏర్పడుతోంది. అనంతపురం జిల్లాలో ఇదివరకు బిందు, తుంపర సేద్య పరికరాలతో లక్ష ఎకరాల బీడు భూములను సాగులోకి తెచ్చిన అన్నదాతలు ఇప్పుడు లేజర్ డ్రిప్, laser spray పరికరాలతో అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. సాంప్రదాయ మెట్ట సేద్యంతో విసుగు చెందిన అనంత రైతన్నల బతుకుల్లో డ్రిప్ స్ప్రింక్లర్లు ఓ వెలుగు నింపాయి. తక్కువ నీటితో ఎక్కువ విస్తీర్ణంలో పంటలు సాగు చేస్తూ అద్భుతాలు సృష్టిస్తున్నారు. బిందు, తుంపర సేద్య పరికరాలతో లక్షల ఎకరాల బీడు భూములను పచ్చని పొలాలుగా మారుస్తున్నారు అనంతపురం జిల్లా అన్నదాతలు. ఇప్పుడు మరింత సులువుగా సాగు చేసేందుకు laser spray, లేజర్ డ్రిప్లు వాడుతున్నారు అనంత రైతులు.
ఈ laser spray వాడడం వల్ల మాకు 3 గంటల సేపు స్ప్రింక్లర్ల ద్వారా నీళ్ళు ఇవ్వాల్సిన ప్లేస్కి కనీసం ఒక అర్ధ గంట 40 నిమిషాల్లో పూర్తిగా తడిచిపోతుంది. మీరు కూడా చూస్తున్నారు. దీనివల్ల బాగా ఉపయోగం ఉంది. రైతులు బాగా అదిగాక ఇది గట్టిపడే అవకాశం లేదు. భూమి కూడా పొంగడబారే ఆప్షన్ ఉంది. 20 అడుగులు పరుచుకోవచ్చు ఒక లీటరు. 20 అడుగుల నుంచి 20 అడుగుల ద్వారా బాగా పుష్కలంగా నానుకుంటుంది. మనిషి నడిస్తే కానీ దిగబడే అంత నానుకుంటుంది. మేము దీన్నే వాడాలంటే 30 గన్నలు వేయాల. 30 గన్నలు కూడా కనీసం అంటే ఒక రోజు రాత్రికి 18 గన్నలు పడుతుంది మాది ఈ మోటరు. అట్లాంటిది 2 రోజులు వేయాల్సింది ఒక తడికి ఒక గంట లోపల ఇది ఏమాత్రం ఎక్కడ ఇది లేకోకుండా నానిపోతుంది.
డ్రిప్ స్ప్రింక్లర్తో ఒక ఎకరా నేల తడిస్తే ఈ లేజర్ విధానంలో 3 ఎకరాలు తడుస్తుందంటున్నారు రైతులు. కొత్త విధానంతో శ్రమ తక్కువగా ఉందంటున్నారు. ఒక్కసారి బిగిస్తే పంట పూర్తయ్యే వరకు పొలంలోకి వెళ్లాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. laser spray పరికరాలతో ఓ పైపు ద్వారా 18 నుంచి 20 అడుగుల మేరకు నేల తడుస్తుందని, స్ప్రింక్లర్ వంటి వాటితో నేల గట్టిపడి దిగుబడి తగ్గుతుందని వ్యాపారులు చెప్తున్నారు. ఒకసారి లేజర్ పరికరాలు బిగిస్తే 5 ఏళ్లు ఉంటాయని, మామూలుగా డ్రిప్ స్ప్రింక్లర్లకు ఇద్దరు చేసే పనిని ఈ విధానంలో ఒక్కరే చేయొచ్చని చెప్తున్నారు.
ఇది సూక్ష్మంగా బాగా నీళ్లు బాగా బాగా ఎగురుతున్నాయి. స్ప్రింక్లర్ల కంటే బాగా ఇదిగా ఉందన్నమాట. ఇది కాపు బాగా రావచ్చు, నేల బాగా మెత్తగా ఉంటుంది, గట్టి పడదు, పూత బాగా రెడీగా కాయొచ్చు. ఈ నీళ్ళకి తుంపరికి మాత్రం బాగా బెస్ట్గా ఉంటాయి అనుకున్నాం మేము.
ఉన్న వాటిల్లో ఇది చాలా ఉత్తమంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు భార్యాభర్త ఇద్దరు ఉండే కుటుంబంలో మిగతా ఇద్దరినన్నా పెట్టి పని చేసుకోవాల్సిన చోట భార్యాభర్త ఇద్దరే చేసుకోవచ్చు. ఇలాంటి అలాగా మనుషులు తగ్గుతారు. పైన వచ్చేసి నీళ్లు కూడా ఇప్పుడు మనకున్న వాటితో ఇప్పుడు 2 ఇంచుల నీళ్ళు అయితే రెండు ఎకరాలు పారేది 4 నుంచి 5 ఎకరాల దాకా కూడా పారించుకోవచ్చు ఇట్లయితే.
ఇలాంటి ప్లేస్లో ఇలాంటి టెక్నాలజీస్, కొత్త టెక్నాలజీస్ అన్నీ ఇంట్రడ్యూస్ చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ఇక్కడ అందరికీ చెప్పడం జరిగింది. మంచి ఐఎస్ఐ బ్రాండ్ స్ప్రింక్లర్స్ ఇలా తీసుకుంటే ఒక 18,000 19,000 కాస్ట్ ఉంటుంది. సో అది వాటితో కంపేర్ చేసుకున్నట్టయితే ఇది కూడా సేమ్ ఈక్వల్ కాస్ట్ ఉంటుంది, బట్ పనితనం అనేది ఎక్కువ ఉంటుంది అనమాట.
కొత్త టెక్నాలజీతో ముందుకు వెళ్తూ వినూత్న పరికరాల సాగుతో లాభాలు గడిస్తున్న రైతులకు ఈ పరికరాలపై బిందు తుంపర సేద్య పరికరాలకు రాయితీ కల్పిస్తూ మార్కెట్లోకి విరివిగా అందుబాటులోకి తీసుకురావాలని రైతులు కోరుతున్నారు.
తక్కువ ధరకు ఈ లేజర్ స్ప్రేలతో పాటు LaserDrip వంటి పరికరాలను అందుబాటులోకి తేవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ రకమైన చర్యలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాల్సని చెప్పి రైతులు, రైతు సంఘాల నుంచి కూడా డిమాండ్ వినిపిస్తుంది.